బొగ్గు బ్లాకుల వేలాన్ని నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం ఆధ్వర్యంలో సోమవారం గనులపై నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. సంస్థ వ్యాప్తంగా జరిగిన కార్యక్రమాల అనంతరం అధికారులకు వినతి పత్రాలు సమర్పించారు. బొగ్గు బ్లాకుల వేలం ప్రక్రియను వ్యతిరేకిస్తూ జీడీకే టూయింగ్ లైన్పై టీబీజీకేఎస్ ఆధ్వర్యంలో కార్మికులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. సందర్భంగా యూనియన్ నాయకులు వడ్డపల్లి శంకర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం బొగ్గు బ్లాకుల వేలం ప్రక్రియను వెంటనే నిలిపివేసి నూతన గనులను సింగరేణి సంస్థకే కేటాయించాలని డిమాండ్ చేశారు. లేని యెడల కార్మికులతో కలిసి భారీ ఉద్యమాలకు శ్రీకారం చుడతామని హెచ్చరించారు.
ప్రైవేటీకరణ నిలిపివేయాలని, సింగరేణికే అప్పగించాలని ఒకవైపు మొత్తంగా పదకొండు డివిజన్లలో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం అనేటువంటి జరిగింది. మేము నిరసన తెలియజేస్తున్నాం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా. మ్యాన్ పవర్ కలిగినటువంటి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలిగినటువంటి మాకే ఈ సింగరేణి బొగ్గు గనులు నిర్వహిస్తున్న మాకే వీటిని అప్పగించాలి ఇదని చెప్పేసి అని ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ప్రధానంగా తెలంగాణలో ఈ బొగ్గు గనులు ఏ విధంగానైతే మేము తీయగలుగుతున్నామో, ఇంత శక్తి సామర్థ్యం కలిగినటువంటి మాకు ఇవి అప్పగించాలి ఇదని చెప్పేసి అని మేము నేరుగా ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా మేనేజర్లు కూడా వినతి పత్రాలు ఇవ్వడం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. ఈ వినతి పత్రాలు మేము దాంట్లో పొందుపరిచింది ఏంటంటే, సింగరేణికి సంబంధించినటువంటిది మీరు కూడా పైనుండి ప్రెజర్ పెట్టాలి, దాన్ని మనకి తీసుకొచ్చేటువంటి విధంగా మీ ఒత్తిడి కూడా జరగాలనేటువంటి అంశాన్ని కూడా దాంట్లో తెలియజేయడం జరిగింది. మన నిజంగా కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వము ఒకవైపు, రాష్ట్ర ప్రభుత్వము మరొక వైపు, ఈ రెండు కూడా ఇవాళ కార్మిక వర్గాన్ని అంతా కూడా మరింతగా నిరుద్యోగులను చేసేటువంటి పరిస్థితి, లేదా ఇవాళ ప్రజలను కానీ ఇవాళ కార్మిక వర్గాన్ని కూడా నిర్వీర్యం చేస్తూ ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ మొత్తంగా అన్ని ప్రైవేటీకరణ చేసేటువంటి విధంగా సింగరేణిని కూడా చేస్తే ఊరుకోమని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ సింగరేణి కూడా చేసినట్టయితే ఇవాళ కార్మిక వర్గం అంతా కూడా ఇలా కన్నెర్ర వేసి కదం దొక్కినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి మేము ఈ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తాం, సింగరేణిని కాపాడుకుంటామనేటువంటి నినాదంతో టీబీ కేసు ముందుకు పోతా ఉన్నది. కాబట్టి ఈ ప్రైవేటీకరణను మరొకసారి వ్యతిరేకిస్తూ జరగబోయేటువంటి అన్ని కార్యక్రమాల్లో కార్మిక వర్గం అంతా భాగస్వామ్యం.